ipl 2024లో లక్నో సూపర్ జెయింట్స్ యజమాని సంజీవ్ గోయంకా కెప్టెన్ kl rahulపై మైదానంలోనే కోప్పడ్డం బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Sunrisers Hyderabad Lucknow Super Giants మధ్య జరిగిన ఆ మ్యాచ్లో 166 పరుగుల లక్ష్యాన్ని ఎస్ఆర్హెచ్ కేవలం 9.4 ఓవర్లోనే ఛేదించింది. ఈ మ్యాచ్ అనంతరం గోయంకా రాహుల్పై ఫైర్ అయిన వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. దీనిపై LSG player amit mishra స్పందించాడు. అసలు ఆ సమయంలో అక్కడ ఏం జరిగిందో వివరించాడు. గోయంకా మ్యాచ్ ఫలితంతో బాగా డిసప్పాయింట్ అయ్యారు. నెట్ ప్రాక్టీస్లో మేము బౌలింగ్ చేస్తున్నట్లు మాకే అనిపించింది. ఫీల్డ్లో ఉన్న మాకే అంత కోపం వచ్చినప్పుడు కోట్లు పెట్టిన ఓనర్కి కోపం రాకుండా ఎలా ఉంటుంది అని మిశ్రా అన్నాడు. అది పెద్ద విషయం కాదు, కానీ దాన్ని మీడియా బాగా హైప్ చేసిందని పేర్కొన్నాడు. దీంతో పాటు amit mishra పలు వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశాడు. kl rahul కెప్టెన్గా కొనసాగుతాడా లేదా అనే ప్రశ్న ఎదురైనప్పుడు జట్టు కోసం ఆడేవాడే కెప్టెన్గా ఉండాలి, లక్నో మంచి కెప్టెన్ని వెతుకుతుందని నేను అనుకుంటున్నా అని కూడా అన్నాడు.